తిరుపతి జిల్లా మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైళ్ల దగ్ధ కేసులో నిందితుడైన మాజీ ఆర్డీఓ మురళిని CID అధికారులు చిత్తూరు కోర్టుకు తరలించారు. సుప్రీంకోర్టు ఆయన బెయిల్ రద్దు చేయడంతో మురళిని అరెస్టు చేసినట్లు CID డీఎస్పీ వేణుగోపాల్ తెలిపారు. ఈ కేసులో మురళి ఏ టూ నిందితుడిగా ఉన్నారు. కేసులో ఏ ఫోర్ నిందితుడైన మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వ్యక్తిగత కార్యదర్శి ముని తుకారం విదేశాలకు పారిపోయినందున ఆయనపై లుక్అవుట్ నోటీసులు జారీ చేశామని డీఎస్పీ వేణుగోపాల్ వెల్లడించారు. త్వరలోనే అతన్ని కూడా అరెస్టు చేస్తామని చెప్పారు. తిరుపతి జిల్లా మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైళ్ల దగ్ధమైన కేసులో నిందితుడైన మాజీ ఆర్డీఓ మురళిని CID అధికారులు చిత్తూరు కోర్టుకు తరలించారు. సుప్రీంకోర్టు ఆయన బెయిల్ రద్దు చేయడంతో మురళిని అరెస్ట్ చేసినట్లు CID డీఎస్పీ వేణు తెలిపారు. ఈ కేసులో మురళి ఏ టూ నిందితుడిగా ఉన్నారు. కేసులో ఏ ఫోర్ నిందితుడైన మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వ్యక్తిగత కార్యదర్శి ముని తుకారం విదేశాలకు పారిపోయినందున ఆయనపై లుక్అవుట్ నోటీసులు జారీ చేశామని డీఎస్పీ వేణుగోపాల్ వెల్లడించారు. త్వరలోనే అతన్ని కూడా అరెస్టు చేస్తామని చెప్పారు. తిరుపతి జిల్లా మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైళ్లు దగ్ధమైన కేసులో నిందితుడైన మాజీ ఆర్డీఓ మురళిని CID అధికారులు చిత్తూరు కోర్టుకు తరలించారు. సుప్రీంకోర్టు ఆయన బెయిల్ రద్దు చేయడంతో మురళిని అరెస్ట్ చేసినట్లు CID డీఎస్పీ వేణుగోపాల్ తెలిపారు. దీని నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి రమణ అందిస్తారు. రమణ, చెప్పండి, ఏదైతే మదనపల్లి దగ్గర అప్పట్లో దగ్ధమైన ఫైళ్ల కేసు సంబంధించినటువంటి మురళి ఏ నిందితుడిగా ఉన్నారు, ఏ ఫోర్లో అయితే నిందితుడైన మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అయితే అతని వ్యక్తిగత కార్యదర్శి ముని తుకారం కూడా ఉన్నారు. కాకపోతే అతను విదేశాల్లో పారిపోయాడు. ఈ మురళి మాత్రం సుప్రీంకోర్టు బెయిల్ రద్దు చేయడంతో అరెస్ట్ చేసినట్టు చెప్తా ఉన్నారు. దీని తాజా అప్డేట్ ఏంటి?
రైట్ రహీం, ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై ఒకటిన మదనపల్లెలోని సబ్ కలెక్టర్ కార్యాలయంలో మంటలు చెలరేగి అక్కడ ఉన్న ఫైల్స్ అన్ని కూడా దగ్ధమైన పరిస్థితి. ఈ నేపథ్యంలో అప్పుడు అది సంచలనంగా మారిన పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించి చాలా మంది మీద కేసులు అయితే నమోదు చేసిన పరిస్థితి. ఆ సందర్భంలో ఆర్టీఓ మురళి అక్కడ విధులు నిర్వహిస్తున్నారని కూడా తెలుస్తుంది. ఆయన ఏ టూ గా ఉన్నారు. ఏ వన్ గా కూడా ఏదైతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సహాయక కార్యదర్శి ఎవరైతే ఉన్నారో తుకారం, ఆయన ఏ వన్ గా ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. ఏ వన్ గా ఉన్న ముద్దాయి ఇప్పటికే ఫారిన్ కి పారిపోయినట్లుగా కూడా పోలీసులు గుర్తించిన పరిస్థితి. ఏ టూగా ఉన్న ఆర్డీఓ మురళి ఆ సుప్రీంకోర్టుకు సంబంధించి బెయిల్ కు అప్లై చేసి ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఆయన ఆ బెయిల్ రద్దు కావడంతో కూడా ఈ రోజు పోలీసులు ఆయన్ను అరెస్ట్ చేసిన పరిస్థితి. ఆ తిరుమల ఏదైతే తిరుపతికి సంబంధించి ఆ సిఐడి కార్యాలయానికి ఆయన్ని తీసుకొచ్చి ఈ రోజు ఉదయం నుంచి కూడా సిఐడి కార్యాలయంలో విచారించి అటు తర్వాత చిత్తూరులోని కోర్టుకు తీసుకెళ్లిన పరిస్థితి అయితే ఉంది. ఏదైతే అక్టోబర్ ఇరవై రెండు ఇరవై నాలుగు ఫిబ్రవరి ఐదు వరకు మదనపల్లి ఆర్డీఓగా పనిచేసిన మురళి ఈ ఫైల్స్ దగ్ధం కేసులో ఆర్డీఓ ఆర్డీఓ స్థాయి దీంట్లో ఉండి కూడా ఇలా ఫైల్స్ దగ్ధం దీంట్లో ఆయన ఉన్నాడని కూడా అప్పట్లో సిఐడి గుర్తించిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే అతన్ని అప్పుడు అరెస్ట్ చేయాలని అని భావించినప్పటికీ ఆయన ముందస్తు బెయిల్ కోసం సుప్రీంకోర్టును చేసి తాజాగా రెండవ తేదీ మధ్యంతర బెయిల్ ను కూడా ఆయన రద్దు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే సిఐడి అధికారులు ఆర్డీఓ మురళిని కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి అయితే ఉంది. అలాగే పద్మావతిపురంలోని సిఐడి కార్యాలయంలో ఆ నుంచి నేరుగా చిత్తూరు కోర్టుకి తరలించారు. చిత్తూరు కోర్టులో మురళిని హాజరుపరిచి ఆయన్ని రిమాండ్ కి తీసుకునే పరిస్థితులు కనబడుతున్నాయి. కేసులో ఏ ఫోర్ గా ఉన్న మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వ్యక్తిగత కార్యదర్శి ఆ తుకారం విదేశాలకు వెళ్లిపోయినట్లుగా కూడా తెలుస్తుంది. ఉన్నవారు ఎవరనేది కూడా దాని మీద ఇప్పటికే సిఐడి అధికారులు దర్యాప్తు అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏ ఫోర్ గా ఉన్న మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించి ఆ వ్యక్తిగత కార్యదర్శి ముని తుకారంకు ఇప్పటికే లుకౌట్ నోటీసులు కూడా జారీ చేసినట్లుగా కూడా తెలుస్తుంది. త్వరలోనే తుకారాంను కూడా అరెస్ట్ చేస్తామని కూడా డిఎస్పీ వేణుగోపాల్ ఆ వెల్లడించిన పరిస్థితి. ఏదేమైనప్పటికీ ఫైల్స్ దగ్ధం కేసు మరోమారు ఇప్పుడు చర్చనీయాంశంగా మారిన పరిస్థితి అయితే ఉంది. ఇందులో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వారందరినీ ఖచ్చితంగా అరెస్ట్ చేసి జైలుకు పంపించే విధంగా సిఐడి అధికారులు ఇప్పటికే కార్యాచరణ రూపొందించినట్లుగా కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే రామచంద్రారెడ్డి వ్యక్తిగత కార్యదర్శికి ఇప్పటికే లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఆయన కూడా త్వరలోనే అరెస్ట్ చేసే పరిస్థితులు అయితే కనబడుతున్నాయి.
Right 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 thank you for update.